అంత మీటింగు అన్నిసార్లు మాట్లాడుకున్నాం మనం. సో మనకి ప్రధానంగా నాకు డౌట్ అలా ఉండిపోయింది ఏంటంటే, మీ ఎదురుకుండా అడుగుదాం అనుకుంది, డయాఫ్రమ్ వాల్ ఎందుకు పోయింది? డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఎంత అప్పుడు 442 కోట్ల రూపాయలతో కట్టిన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తది 990 కోట్ల రూపాయలతో కడుతున్నారు, మళ్ళీ ఇప్పుడు కడుతున్నారట. 442 కోట్ల రూపాయల వాల్యూతో కట్టినటువంటి ఒక వాలు కొట్టుకుపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? ఎందుకు కొట్టుకుపోయిందంటే వాళ్ళ కన్నాలు ముయ్యలేదు, అందుకు కొట్టుకుపోయింది, వాళ్ళు చేసిన తప్పు అని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించాడు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా దానికి ఏం చెప్పకుండా మీ అసమర్థత వల్లే పోలవరం అంతా పోయింది, యాక్చువల్గా కొట్టుకుపోయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక. సీఎం అయిన వెంటనే ఒక్కసారి పోలేదుట, 19 ఫ్లడ్స్ 20 ఫ్లడ్స్లో కొంత పోయింది. సో దీని మీద ఎవరైతే 442 కోట్ల రూపాయలు కట్టారో బావర్ కంపెనీ వాళ్ళు, వాళ్ళే ఇప్పుడు మళ్ళీ 990 కోట్లతో వాళ్ళే కడుతున్నారు. అప్పుడు ఎవరైతే ఇరిగేషన్ సెక్రటరీ, అప్పుడు ఎవరైతే చీఫ్ ఇంజనీరు, అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి టైంలోనూ కంటిన్యూ అయ్యారు, ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. ఇది ఎవరి డెసిషన్ అసలు? ఈ రకంగా ఇంత పెద్ద డ్యామేజ్ అయితే కనీసం ఒక ఎంక్వైరీ అయినా జరిగిందా? ఎందుకు ఇలా పోయింది? మళ్ళీ ఉంటుందా, మళ్ళీ పోతుందా? దీని మీద అసలు ఎందుకు ఒక మీటింగ్ వేశారు? మొన్న ఇది రమేష్ అని చెప్పి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. రమేష్ చంద్ర అని విశాఖపట్నంలో ఉంటాడు ఒక అడ్వకేట్, మన ఏరియా వాడే. నాకు బాగా అన్ని ఇన్ఫర్మేషన్లు ఆయన పంపుతుంటాడు. ఆయన ఏంటంటే రోజు ఒకటన్నా ఆర్టీఐ అడగకపోతే ఆయనకు నిద్ర పట్టదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అఫైర్స్లో ఆర్టీఐ అడుగుతూనే ఉంటాడు. ఒక దాంట్లో అయితే మీకు చెప్పాను కూడా, జడ్జిమెంట్ వినిపించాను. ఆర్టీఐ అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఏమని పెట్టారంటే, ఇతను అప్పీల్ చేశాడు. అప్పీల్లో ఏం పెట్టారంటే వాళ్ళు ఇతనికి ఇదే పనండి, ఇలా అడుగుతూనే ఉంటాడు అని చెప్పి వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఎవరికి? కమిషన్, సెంట్రల్ కమిషన్కి ఇస్తే సెంట్రల్ కమిషన్ ఏమిటంటే అతనికి అదే పని అయినా అతనికి రిప్లై ఇవ్వడమే మీ పని, సో వెంటనే రిప్లై ఇవ్వండి. అది ఇక్కడ మీకు చూపించాను కూడా. ఈ పోలవరం మీద కానీ ఏపీఆర్ఎస్ మీద కానీ రెగ్యులర్గా అడుగుతుంటాడు, వచ్చిందల్లా నాకు పంపిస్తుంటాడు. చాలా మంచి ఇన్ఫర్మేషను, చాలా బాగా అడుగుతాడు ఆయన, బాగా డ్రాఫ్ట్ చేయించాడు. మొన్న ఏమైంది, ఒక కమిషన్, ఒక కమిటీ వేశారు. దాన్ని ఏమని పెట్టారంటే POE, panel of experts అని చెప్పి ఒక కమిటీ వచ్చి పోలవరం దగ్గర తిరిగి దాని రిపోర్టు అక్టోబర్ నెలలో రిపోర్ట్ ఇచ్చింది.
పేపర్లో మీడియాలో వచ్చింది, వెళ్ళిపోయారన్నది వచ్చింది, రిపోర్ట్ ఇచ్చారన్నది వచ్చింది, కానీ ఆ రిపోర్ట్ ఏంటో అక్కడ చెప్పలే. సో ఈయన అడిగాడు, ఆ రిపోర్ట్ నాకు ఇప్పించండి అని అడిగాడు, అండర్ రైట్ టు ఇన్ఫర్మేషన్. దానికి రిప్లై ఏమి ఇచ్చారంటే, ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రభుత్వానికి ఇచ్చింది. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి రిపోర్ట్ మేము మీకు కానీ లీక్ చేసామనుకో కాపీరైట్ యాక్ట్ అప్లై అవుతుంది. ఎక్కడైనా విన్నారా ఇది? కాపీరైట్ యాక్ట్ ఏంటండి? కాపీరైట్ అంటే ఎవడో కథ రాసుకుని యండమూరి వీరేంద్రనాథ్, యద్దనపూడి సులోచనారాయణ కథని మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా చేసేస్తే ఆ కాపీరైట్ ఇన్ఫ్రింజ్ అయింది కాబట్టి నాకు ఇంత పెనాల్టీ కట్టని అడుగుతారు.
ఇళయరాజా మ్యూజిక్ కాదండి.
ఇళయరాజా మ్యూజిక్ కాదు, మన డబ్బు ఇచ్చి ఎక్స్పర్ట్ కమిటీని పెట్టారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇవ్వడానికి క్లియర్గా ఏమని ఇచ్చారంటే, without the consent of POE, అంటే ఎవరైతే ఇచ్చారో ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు, ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు ఒప్పుకోకుండా మేము మీకు ఎలా ఇస్తాం, కాపీరైట్ ఎఫెక్ట్ అవుతుంది, అందుకని మేము అని రిజెక్ట్ చేశాము. ఎక్కడ వినలేదు నేను. ఏముందో అందులో ఏమి ఉండదు, వీళ్ళు ఏం చెప్తే అదే రాస్తారు. ఊరికే మనం తెలుసుకోవడానికి ఇలాగ మనం తీసుకుంటుంటే మనకి ఏమేమి తెలుస్తున్నాయంటే, ఈ కాఫర్ డ్యామ్ ఎందుకు పోయిందన్న దాని మీద పుల్లారావు గారండి మనకు వెస్ట్ గోదావరి పోలవరం ఆయన ఒక ఆయన ఉన్నాడు, పెంటపాటి పుల్లారావు, మీకు అందరికీ తెలిసిన పేరే అది. ఆయన కూడా పోలవరం మీద కానీ స్టేట్ వాటి మీద కానీ నిత్యం మీడియాలోకి వస్తుంటాడు. ఢిల్లీ మీడియాలో కూడా ఆయన రెగ్యులర్గా కనబడుతుంటాడు. బాగా చదువుకున్నవాడు, నాకు కూడా ఆయన బాగా ఫ్రెండ్, మా స్పోక్స్ పర్సను. ఇంకా చాలా ఆయన ఈ పోలవరం మీద ఎన్జిటీలో వేసాడు, గ్రీన్ ట్రిబ్యునల్లో వేస్తే 2019లో వీళ్ళు ఏమి ఇచ్చారంటే, ఎందుకు ఆ కన్నాలు మేము పూడ్చలేదంటే, కాఫర్ డ్యామ్ కన్నాలు ఏ కన్నాల వల్ల అయితే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని అంటున్నారో ఆ కన్నాలు మేము ఎందుకు పూడ్చలేదంటే, ఇది ఎక్కడ కోర్టులో ఇచ్చిన ఎఫిడవిట్, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు కోర్టులో ఇచ్చిన ఎఫిడవిట్ ఏంటంటే, అవి అలాగ ఉండకపోతే కానీ కన్నాలు పూడిస్తే ఇన్కంప్లీట్ రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కారణంగా ఇది అవసరమైంది, ఈ కన్నాలు తెరిచిపెట్టి ఉంచడం కరెక్టే, ఎందుకంటే పూడిస్తే మునిగిపోతాయి ప్రాంతాలు, అందుకని పోవడానికి వీల్లేదు. వాళ్ళు కూడా అక్కడ గొడవ చేశారు, బాగా డబ్బులు ఇచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి మార్చకుండా మీరు కాఫర్ డ్యామ్ కంప్లీట్ కట్టేస్తే నీరు ఆగిపోయి మునిగిపోతాయి, అదే రాశారు. అదే రాసి అందుకని చెప్పి మేము దాన్ని చేయలేదు అన్నారు. తర్వాత ఈ రమేష్ ఏం చేశాడంటే జలశక్తికి అడిగాడు, అదేంటి కారణం చెప్పండి అని, ఎందుకు పోయింది డయాఫ్రమ్ వాల్ అని అడిగితే వాళ్ళు క్లియర్గా ఏం చెప్పారంటే, ఈ కాఫర్ డ్యామ్లో గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్యాప్స్ వల్లే పోయింది డయాఫ్రమ్ వాల్ అని వాళ్ళు చెప్పారు. అంటే ఇంటెన్షనల్గా వీళ్ళు ఆ కన్నాలు ముయ్యకపోవడానికి కారణం ఉంది, కన్నాలు ముయ్యకపోవటం వల్లే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇది ఇక్కడ వరకు దీనికి ఎవరో ఒకళ్ళని బాధ్యులు చేయాలిగా.
కన్నాలు బాధ్యులు చేసి శిక్షిస్తారా లేదా వేరే విషయం. ఇది హ్యూమన్ ఎర్రరా లేకపోతే నిజంగా పెద్ద ఫ్లడ్ వచ్చినప్పుడల్లా ఈ ప్రమాదం ఉంటుందా ముందు ముందు? ఎందుకంటే నాకు శివాజీరావు గారిని ఒక ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఆయన నేను ఎప్పుడూ చూడలేదు. నాకు నిత్యం ఫోన్లు చేస్తూ ఉండేవాడు నేను ఎంపీగా ఉన్నప్పుడు. ఏంటంటే తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, పోలవరం ప్రాజెక్టు కానీ కట్టారా మీ రాజమండ్రి ఏలూరు దాకా కొట్టుకుపోతాయి, ఆగదు ఆ ప్రాజెక్టు, అక్కడ కింద సరైనటువంటిది కాదు, పూర్తిగా ఇసుకది ఆ ప్రాజెక్టు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టేస్తున్నారు, మీరేమో రోజు ఆ పర్మిషన్ వచ్చేసింది ఈ పర్మిషన్ వచ్చేసిందని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పేస్తున్నారు. అరుణ్ కుమార్ గారు చాలా తప్పు చేస్తున్నారు అని చెప్తుండేవాడు. నేను ఇక్కడ ఇంజనీర్లు అడిగి ఏమంటే శివాజీరావు గారు ఎలా అండి అని చెప్పి అడిగితే, మన సీతాపతిరావు గారు వాళ్ళని అడిగితే, వాళ్ళు సీతాపతిరావు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఆయన అడిగితే ఆయన ఏమనేవాడంటే వాళ్ళ టెక్నాలజీ మారిపోయిందండి, ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు దేని మీద కట్టినా దానికి కావాల్సిన డయాఫ్రమ్ వాళ్ళు కూడా అలా టెక్నాలజీ అయి ఉంటుంది. ఎందుకంటే అందులో ప్లాస్టిక్ కలుపుతారట, ఏదో ఐస్ ముక్కలు పెడతారట, అవన్నీ పెట్టి భూమిలోకి దింపుతారట, దింపితే ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, వాటర్ ఎంత గట్టిగా వచ్చి కొట్టినా కొట్టుకుపోవటం ఉండదు, ఇలా ఇలా అవుతుంది తప్ప అన్నదే దీని కాన్సెప్ట్. సో ఈ కాఫర్ డ్యామ్ ఇంకో మాట చెప్పారు వీళ్ళు, సూపర్ ఇంజనీర్ ధవళేశ్వరం వాళ్ళు ఎప్పుడైతే అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు తప్పక మేము రిహాబిలిటేషన్ జరగలేదు కాబట్టి ఆ కన్నాలు ఓపెన్గా పెట్టవలసి వచ్చింది అని ఎఫిడవిట్ వేసిన టైంలోనే అక్టోబర్ 17న ఏం చెప్పారంటే, ఈ కాఫర్ డ్యామ్ వల్ల సబ్మెర్జెన్స్ వస్తుంది అన్నది తప్పు, కాఫర్ డ్యామ్ కట్టడం వల్ల మునిగిపోతుంది, మునిగిపోవటం వల్ల మునిగిపోతుంది అన్న తప్పు అని చెప్పి ధవళేశ్వరం ఎస్సీ గారు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అది జలశక్తి వాళ్ళు ఈ రమేష్కి, జలశక్తి అంటే మినిస్ట్రీ వాళ్ళు అండి. ఇప్పుడు మనం మిమ్మల్ని తీసుకెళ్ళి మీ సమక్షంలో వాళ్ళని ఏమడుగుదామంటే అనుకున్నానంటే, ఎందుకంటే వాళ్ళు ఎలాగా మనకు అప్పచెప్పే ఇంజనీర్, జూనియర్ ఇంజనీరో అసిస్టెంట్ ఇంజనీరో అంత లెవెల్ చెప్పలేకపోయినా అట్లీస్ట్ నోట్ చేసుకుంటారు. మీడియా వచ్చారు కాబట్టి వాటిని నోట్ చేసుకుని పైన అడిగి వీటికి సమాధానం చెప్పమంటారండి. కనీసం ఎంతమంది ఎక్స్పర్ట్లు వచ్చారు, ఎంతమంది తిరిగి వెళ్ళారు, డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ కట్టేస్తున్నాం అన్నారు. ఆ మళ్ళీ కట్టేయడం ఇంకా అంతకన్నా బెటర్గా కడతారా లేకపోతే ఏంటి? ఇదే ప్రమాదం మళ్ళీ వస్తే ఏం జరుగుతుంది? అది మళ్ళీ కట్టేది అతనే, అదే బావరు, అదే జనం, అదే ఆఫీసర్లు, అదే ఇంజనీర్లు. గవర్నమెంట్ అక్కడ జగన్ మారాడు, చంద్రబాబు వచ్చాడు, అంతమంది చంద్రబాబు జగన్ మారాడు, వాళ్ళకేం సంబంధం ఉంటుంది? నేను మీకు ముందు కూడా చెప్పాను, వాళ్ళు ఏమైనా కాపీ పట్టుకెళ్ళి కడతారా లేకపోతే ఆపరేట్ చేస్తారా? చంద్రబాబు నాయుడు గారు అంటే వారం వారం వెళ్తున్నా, వారం వారం వెళ్తున్నా అనేవాడు. వారం వారం వెళ్ళి ఏం జరగలే, అసలు బేసు పునాది కొట్టుకుపోయింది.
ఈసారి మానేశాడు.
ఈసారి వేరే పనుల వల్ల మానేసి ఉండొచ్చు, కానీ ఆయనకు ఉంది అది. ఆయనకి ఏంటంటే ఏదైనా ఇప్పుడు అమరావతిలాగా ఒకటి ఆయనకు పొసిటివ్ అయిపోతాడు ఆయన దాంట్లో అయిపోయి ఇంకా ప్రతి వారం వెళ్తున్నాను, ప్రతి గంట వెళ్తున్నాను అని. కానీ దానివల్ల నాలాంటి లో లెవెల్ వాడికి నాకు అర్థమయ్యేది ఏంటంటే ఎక్కువ మినిస్టర్లు రావటం వల్ల పని పాడవుతుంది తప్ప పని స్పీడ్ అవ్వదు. ఎందుకంటే వీళ్ళకి చూసుకోవడం, వీళ్ళ ప్రోటోకాల్ చూసుకోవడం, వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవడం అనేది మెయిన్ ఇష్యూ అయిపోతుంది. ఇది నాకు బాగా గుర్తు. 1986లో వరదలు వచ్చి మొత్తం ఇదైనప్పుడు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఇక్కడ దిగాడు మధురపూడిలో. దిగితే అప్పుడు రామకృష్ణ ఇండియన్ ఎక్స్ప్రెస్కి రామకృష్ణ గారిని మీకు పెద్దవాళ్ళు అందరికీ తెలిసి ఉంటుంది. రామకృష్ణ గారు గుర్తుందిగా, సత్యనారాయణ గారు మామగారు. రాజీవ్ గాంధీ దిగి వచ్చాడు. వచ్చి రాజీవ్ గాంధీ, ఎన్టీ రామారావు ఇద్దరును, ఆయన సీఎం ఆయన పిఎం. నేను రాజీవ్ గాంధీ గారికి ట్రాన్స్లేటర్గా పనిచేశాను కాబట్టి నేను ఆయన పక్కన నిలబడే అవకాశం వచ్చింది నాకు. విష్ చేశాడు దగ్గరనే, హాయ్ అనగానే వెళ్ళి పక్కన నిలబడిపోయాను. రామకృష్ణ గారు మీడియా ఏమడిగాడు తెలుసండి, ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగాడు. హెలికాప్టర్ మీద దిగాడు, తిరిగేసి వచ్చాడు. ఎందుకు దిగావు హెలికాప్టర్ మీద తిరిగి వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు. అంటే ఆశ్చర్యపోయారు అందరూ. What is this అంటే మొత్తం మునిగిపోయి ఏడుస్తుంటే entire machinery, police, revenue, entire machinery PM CM వస్తున్నారని పొద్దున 10 గంటల నుంచి వీళ్ళు 2ంటికో 3ంటికో వచ్చారు. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు అందరూ. మొత్తం అన్ని పనులు స్టాండ్ స్టిల్ ఆగిపోయాయి. నువ్వేమో యంగ్ ప్రైమ్ మినిస్టర్వి, నీకు తెలీదా మొత్తం పనులు అయిపోతా మీరు వస్తే అని? మీరు చూడాలనుకుంటే పైన తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోవాల్సింది, ఎక్కడెందుకు దిగారు అన్నాడు. అంటే రాజీవ్ గాంధీ అంటే యంగ్ ఫెలో చాలా స్పోర్టివ్గా తీసుకుని రాజీవ్ గాంధీ చెప్పాడు, but our system says unless we go there watch I can't give any money. You have asked the right question, but our system is such. నాకు నిజంగా అప్పుడు అనిపించింది రాజీవ్ గాంధీ చాలా బాగా చెప్పాడు, ఏం కోపగించుకోకుండా అని. అలాంటి క్వశ్చన్లు వేసేవాళ్ళు ఉండేవారు. అలా అలా అసలు ఇప్పుడు అసలు నన్ను ఎందుకు పిలవలేదు, మాకు అడ్మిటేషన్ రాలేదు, ఈ గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. కానీ మేమైనా అంతే, నేను దగ్గరికి వెళ్ళి ఫోటో తీయించుకోవడానికి అవకాశం రాలేదు, ఇవే ఉంటున్నాయి. కానీ కరెక్ట్ క్వశ్చన్ అని చెప్పాడు. ఇప్పుడు కూడా ఇలా వారం వారం వస్తాడు సీఎం గారు అనేటప్పటికి మొత్తం ఇప్పుడు ఆయన ఇవి పెడుతుంటాడు కాన్ఫరెన్స్లు. ఈ కాన్ఫరెన్స్లు వీటి వల్ల టైం పాడవుతుంది తప్ప పెద్ద బెనిఫిట్ ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం డెఫినెట్గా ప్రతిదీ తెలుసుకుంటూ ఉంటాడు. ఆయన ఏదో ఇది పెట్టుకున్నాడు, బాయ్నెట్ మీద ఏదో దాన్ని ఏదో అన్నారు, డాష్బోర్డ్లో ప్రతిదీ చూస్తూ ఉంటాడు ఆయన. అన్నీ చూసి ఇది మాత్రం ఈ కాఫర్ డ్యామ్ కన్నాలు వదిలేయటం కానీ, ఇది కొట్టుకుపోవటం కానీ అప్పటికి జగన్మోహన్ రెడ్డికి ఏమీ సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాకే కొట్టుకుపోయింది కానీ జగన్మోహన్ రెడ్డి ఏమీ లేదు. అపోజిషన్ లీడరు ఏదో తిరుగుతున్నాడు ఊళ్ళోను. చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర ప్రతి సోమవారం వచ్చి పోలవరం అని పేరు పెట్టి చేయించి దగ్గర నుండి చేయించింది.
నేను అడిగేది ఏంటంటే ఇది హ్యూమన్ ఎర్రరా లేకపోతే ప్రకృతి జరిగిందా, ఏదో ఒకటి తెలుసుకుని. ఇప్పుడు పుష్కరాలు జరిగాయి, పుష్కరాల్లో 30 మంది చచ్చిపోయారు. చచ్చిపోతే ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్లో క్లియర్గా వాళ్ళు చెప్పారు ఎందుకు చచ్చిపోయారంటే ముహూర్తం అనేటువంటి మూఢనమ్మకాన్ని నమ్మటం వల్ల పోయారు జనం అంతా అని కమిషన్లో రాసిచ్చారు. అప్పుడు బీజేపీను టీడీపీ కలిసి పవర్లో ఉన్నాయి కాబట్టి బీజేపీ వారు ఏం మాట్లాడలేదు. కానీ మూఢనమ్మకం ఏంటంటే ముహూర్తం, మనకు అసలు ముహూర్తం లేకుండా ఏది ఉండదు. క్లియర్గా రాశారు అందులో కమిషను. కారణం ఏంటంటే పోలీసు వాళ్ళు తప్పు లేదు, చంద్రబాబు గారు అక్కడ స్నానం చేయడం తప్పు లేదు, జనం అందరినీ ఇటు తరలించడం తప్పు లేదు, అన్నీ తీసి పక్కనెట్టి ఒకటే చెప్పాడు ఆయన. అదే ముహూర్తానికి స్నానం చేయాలనే మూఢనమ్మకం ఏదైతే ఉందో ఆ మూఢనమ్మకం అని రాశాడు.
Media publicity, media publicity కూడా.
మీడియా పబ్లిసిటీ ఆ మూఢనమ్మకానికి ఇచ్చారని, మూఢనమ్మకానికి మీడియా పబ్లిసిటీ ఇవ్వటం వల్ల జనం అందరూ ఒక్కసారి వచ్చేసి ఆ స్నానం చేయాలని.
మీడియా.
ఆయన ఏం చెప్పాడంటే పుష్కరుడు 12 రోజులు ఉంటాడని ఉంటే అది మర్చిపోయి ఈ మూఢనమ్మకాన్ని నమ్మారు. అది మూఢనమ్మకమేగా. ఎవరు మనం చూసామా పుష్కరుణ్ణి?
సాగర్ గౌతమ్.
మూఢనమ్మకం అనుకుంటే అన్ని మూఢనమ్మకాలే. నమ్మకం నమ్మకమే, నమ్మకం విశ్వాసం అదే మతం. మనం నమ్మేది మనం నమ్ముతాం అంతే. దానివల్ల చచ్చిపోయారంటే అయినా ఎవడో మాట్లాడలేదు మనం. పోనీ కనీసం అలాంటి కమిషన్ ఏదైనా వేసినా ముందు ముందు రోజుల్లో చదువుకోవచ్చు. ఇలా కమిషన్ రిపోర్ట్ ఇలా ఇచ్చారండి, దీనివల్ల ఇది ఎవరో కారణం కాదు, ఆ ముహూర్తం తప్పు ముహూర్తంలో డయాఫ్రమ్ వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి అది కొట్టుకుపోయింది. అందుకని ఈసారి ముహూర్తం సరిగ్గా పెట్టుకున్నానన్నా ఏదో ఒకటి వచ్చుంటే ఓహో చాలా మంచి ఇది మత ప్రభుత్వం కాబట్టి బాగుందండి అని అనుకోవచ్చు.